హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఈరోజు హెల్దీగా గుడ్లు మైదా పిండి వాడకుండా కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా 1 కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లాన్ని మొత్తాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం మనకు కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అనేది అవసరం లేదు. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనకు బెల్లం మొత్తం కరిగితే సరిపోతుంది. ఈ బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లాన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. బెల్లం పూర్తిగా చల్లారేలోపు మిగతా ప్రాసెస్ని చూసుకుందామండి. ఇప్పుడు కేక్ మౌల్ తీసుకొని బటర్ కానీ నెయ్యి కానీ వేసుకున్న తర్వాత కొంచెం గ్రీస్ చేసుకొని బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, లేదు అనుకుంటే కనుక గోధుమ పిండితో కొంచెం డస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా మనం మైదా పిండితో డస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా చల్లార్చుకున్న ఈ బెల్లం సిరప్ని వేసుకుందాము. బెల్లం సిరప్ను కూడా వేసిన తర్వాత 1 కప్పు ఆయిల్ని వేస్తున్నానండి. 100 గ్రామ్స్ ఆయిల్ని వేసుకున్నానండి. 1 స్పూన్ వెనీలా లైసెన్స్ని కూడా వేసుకొని ఇప్పుడు ఒక జల్లెడ తీసుకుని జల్లెడలో 1 కప్పు రాగి పిండి, గ్రామ్స్లో చెప్పాలంటే 150 గ్రామ్స్ తీసుకున్నానండి రాగి పిండి. సేమ్ అదే కప్పుతో 1 కప్పు గోధుమ పిండి, 1 spoon baking soda, half spoon వంట సోడా, 2-3 స్పూన్స్ కోకో పౌడర్ తీసుకున్నానండి. కోకో పౌడర్ లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత జల్లించుకోండి. కేక్ ఎప్పుడైనా సరే జల్లించుకొని తీసుకుంటే మంచిదండి. ఈవెన్గా మనకి బేక్ అవుతుంది కేక్. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న దాన్ని తీసేసుకోండి. ఇప్పుడు 2 స్పూన్స్ పెరుగుని వేసుకుంటున్నాను. 1 కప్పు పాలను తీసుకున్నానండి. కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. నేను ఏ కప్తో అయితే నూనె తీసుకున్నానో సేమ్ అదే కప్తో పాలను తీసుకున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత విస్కర్తో ఒకటే డైరెక్షన్తో తిప్పుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒకటే డైరెక్షన్లో మనం కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత మనం ముందుగా డస్టింగ్ చేసి పెట్టుకున్న కేక్ మౌలోనికి బ్యాటర్ అంతా వేసేసుకుందాము.
ఈ బ్యాటర్ మొత్తం వేసేసుకున్న తర్వాత జీడిపప్పుతో కానీ బాదం పప్పుతో కానీ ఈ విధంగా గార్నిష్ చేసి పెట్టుకోండి. మరి ఈ హెల్దీ కేక్ని ఇలా సింపుల్గా ఇంట్లోనే మనం పిల్లలకి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మంచిదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కళాయిని పెట్టుకొని స్టాండ్ని పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ పాటు హీట్ చేసుకోండి కళాయిని. ఈ విధంగా హీట్ అయిన తర్వాత మనం కేక్ మౌల్ని పెట్టేసుకుందాము. మినిమం 40 మినిట్స్ అన్న మనం కుక్ చేసుకోవాలండి. 40-45 మినిట్స్ మనకి బేక్ అవుతుంది. చూపిస్తున్నాను చూడండి. 40 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి మనకి కేక్ బేక్ అయిందో లేదో అని. టూత్ పిన్ కానీ నైఫ్ కానీ పెట్టుకొని ఈ విధంగా చెక్ చేసుకోండి. తడి ఉంటే ఒక 10 మినిట్స్ మళ్ళీ బేక్ చేసుకోండి. తడి లేకపోతే కనుక స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కేక్ని పూర్తిగా చల్లార్చుకొని ఇలా పీసెస్ కింద కట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో హెల్దీగా రాగి పిండి బెల్లంతో హెల్దీ అయిన కేక్ ప్రిపేర్ అయిపోయిందండి. మన ఇంట్లో చిన్నపిల్లలకి ఈ విధంగా చేసి పెడితే హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో.